అందరికీ నమస్కారం. Good morning one and all. City news ప్రేక్షకులకి ఇవాళ ఈ సైకిల్ ర్యాలీ మనకి చేసుకోవటానికి అవకాశం ఇచ్చిన నియో విజన్ స్కూల్ వారికి, మన Swachhandhra Swarnandhra coordinator, district coordinator Santoshi Kumari madam గారికి, మన పర్యావరణ విద్య కోఆర్డినేటర్ శ్రీ తిరుపతి రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన సైకిల్ ర్యాలీకి ఎంతో ఉత్సాహంతో విచ్చేసిన చిన్నారులకు, నియో విజన్ స్కూల్ యాజమాన్యానికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రతి ఏటా జూన్ ఇరవై జూన్ ఐదున పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ గ్లోబల్లీ, అంటే ప్రపంచవ్యాప్తంగా మనం ప్లాస్టిక్ నిర్మూలించాలి అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మే ఇరవై ఎనిమిది నుంచి మొదలుపెట్టి జూన్ ఐదు వరకు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం గుంటూరు వారు వివిధ అవగాహన సదస్సులు, కార్యక్రమాలు, ర్యాలీలు, పోస్టర్ రిలీజ్ మొదలైన కార్యక్రమాలు చేపట్టాము. ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగంగా మనం సైకిల్ ర్యాలీ, పర్యావరణ అనుకూల జీవన విధానం అవలంబించాలనే ఉద్దేశంతో చిన్నారులకు దీని మీద అవగాహన ముఖ్యమని భావిస్తూ సైకిల్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇట్లా ప్లాస్టిక్ రహిత జీవన విధానాన్ని మనం ఎలా ఆచరించాలి అనే దానికోసము ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకొని వచ్చాము. ఇంకా చెప్పాలంటే ఆ లోగడ మనము అంటే మా స్కూల్ డేస్ లో నాకు బాగా గుర్తుంది, ప్రతి ఒక్కరం పర్యావరణ అనుకూలంగానే ఉండేవాళ్ళము. అంటే ఈ ప్లాస్టిక్ కవర్లు అనేవి మన జీవితంలో లేవు. లంచ్ బాక్స్ కి ఒక బుట్ట, ఒక కవరో, ఆ లైక్ జూట్ కవరో లేకపోతే ఇలాంటివి తీసుకొని వచ్చేవాళ్ళం. ప్లాస్టిక్ కవర్ అనేది ఆ టైంలో మేము ఎప్పుడూ చూసి ఉండలేదు. ఈనాటి ఈ పిల్లలు ఇప్పుడు ఎక్కువగా ప్లాస్టిక్ అనుకూలంగా, ప్లాస్టిక్ తో పాటు జీవితాన్ని గడుపుతున్నారు. ఇదే కనుక కంటిన్యూ అయితే మనకి ఎన్విరాన్మెంట్ మీద జరిగే హార్మ్స్ ఏంటి, ఎఫెక్ట్స్ ఏంటి అని మనకి పిల్లలకి తెలియాల్సిన అవసరం ఉంది. ఇది కెపాసిటీ బిల్డింగ్ లో ఫస్ట్ స్టెప్ అని భావిస్తూ మేము ముందుకు వెళ్తున్నాము. ఇంకా చెప్పాలంటే మొక్కలు, పర్యావరణానికి అనుకూలమైన మొక్కలు ఎక్కువగా మనం విరివిగా పెంచాలని పిల్లలకి మెసేజెస్ ఇస్తున్నాము. రేపు జూన్ ఐదున మన గౌరవ సీఎం గారు అనంతవరం పార్క్ లో డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు మొక్కలు నాటుతూ కోటి మొక్కల నాటే ప్రోగ్రామానికి శ్రీకారం చుడుతున్నారు. అదేవిధంగా కాలుష్య నియంత్రణ మండలి కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది.
పర్యావరణ హితమైన జీవనానికి సైక్లింగ్ అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు జూన్ మూడు వరల్డ్ సైక్లింగ్ డే. సుస్థిరమైనటువంటి ఫ్యూచర్, భవిష్యత్తు కోసము సైక్లింగ్ అనేది ఈరోజు నినాదము. So World Cycling Day two thousand twenty five యొక్క థీమ్ ఇది, సస్టైనబుల్ ఫ్యూచర్.
Cycling for sustainable future. So cycling అనేది ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానము, అలాగే పర్యావరణ హితమైనటువంటి పద్ధతి. సైక్లింగ్ వలన స్వచ్ఛమైనటువంటి వాతావరణాన్ని కల్పించుకోవచ్చు, స్వచ్ఛమైన ఆరోగ్యము, తర్వాత స్వచ్ఛమైనటువంటి గాలికి కర్బన ఉద్గారాలను తగ్గించేటువంటి పద్ధతిలో సైక్లింగ్ అనేది ఒకటి. సో ఈ అవగాహనని కల్పించటం కోసం ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈరోజు ఈ సైక్లింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. చిన్నారుల్లో దీని యొక్క ప్రాముఖ్యతను అవగాహన కల్పించడానికి, అలాగే సమాజంలోని అందరూ కూడా ఈ సైక్లింగ్ ని ఒక జీవన శైలిలో, తమ జీవన శైలిలో దీన్ని ఇన్కార్పొరేట్ చేసుకోవడానికి ఈ కార్యక్రమం అవగాహన కల్పించేదిగా ఉంటుంది. సో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరియు నియో విజన్ స్కూల్, తర్వాత ఏపీ ఎన్జీసీ, ఇంకా ఎన్ఎస్ఎస్, తర్వాత A P Red Cross climate change group తరఫు నుంచి నేను ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యాన్ని అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సంవత్సరము ప్రత్యేకంగా పర్యావరణ దినోత్సవాన్ని ఎండింగ్ ప్లాస్టిక్ గ్లోబల్ అనేది థీమ్ తీసుకున్నారు. ఇరవై ఒకటో శతాబ్దంలో మనము ప్లాస్టిక్ని విరివిగా వినియోగిస్తున్నాము. పంతొమ్మిది శతాబ్దంలో ఈ ప్లాస్టిక్ వినియోగం అనేది యూజ్ అయింది, అంటే మనం ప్రయోగించడం బిగిన్ చేశాము. ఇప్పుడు యూజ్ ప్లాస్టిక్ సేవ్ ట్రీస్ అనే నినాదంతో ప్లాస్టిక్ వచ్చింది. ఇప్పుడు అదే ప్లాస్టిక్ మన ప్రాణాంతకం మారింది. కాబట్టి ప్లాస్టిక్కి మనము ఆల్టర్నేటివ్ని చూజ్ చేయకపోతే ఇది ఒక చెత్త మనుషులుగా, చరిత్రహీనులుగా మిగిలిపోయే ప్రమాదం మనకుంది. కాబట్టి మనందరం కూడా విద్యార్థులకి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేలా చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఖచ్చితంగా ప్లాస్టిక్కి మనం ఆల్టర్నేటివ్ని చూజ్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం ఖచ్చితంగా మనం అనేక అనర్థాలను కూడా ఎదుర్కొనవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మనము స్టార్ట్ చేసుకున్నాము. ఆ సమాజంలో భాగంగా ముఖ్యంగా విద్యార్థులను కనుక మోటివేట్ చేసినట్లయితే వీరు వాళ్ళ కుటుంబంలో పెద్దలకి అదేవిధంగా సమాజానికి దోహదపడతారని చెప్పి మన ఏపీ పొల్యూషన్ బోర్డు కానీ మేడం గారు కానీ అందరూ నియో విజన్ స్కూల్ని సెలెక్ట్ చేసుకోవడం, మా విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకొని ప్రచారానికి ఒక మాధ్యమంగా ఉపయోగించుకోవడం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. కాబట్టి ప్లాస్టిక్ రహిత సమాజం వల్ల ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ క్యాన్సర్ బాధిత వ్యాధులను తగ్గించాలంటే ప్లాస్టిక్ రహిత సమాజం ఒకటే మార్గము. కాబట్టి ఈ మార్గంలో మనందరం ముందుకు వెళ్ళాలి, సమాజాన్ని ముందు చక్కగా నడుపుకోవాలి అంటే ఈరోజు అటువంటి నినాదం పునాదులు అనేది విద్యార్థుల్లోనే దొరుకుతాయి. కాబట్టి విద్యార్థుల ద్వారా మంచి విలువల్ని సమాజానికి తెలియజేయాలనే ఉద్దేశం ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు నిర్ణయించుకోవడం మాకు చాలా సంతోషదాయకము, ఆనందదాయకము. ఈ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేషన్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Message to society that we are green ambassadors. అదే మనం స్లోగా నిదానంగా ఒకరి సైకిల్ ఒకరు గుద్దుకోకుండా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మనం చిన్నగా ముందుకెళ్దాం, ఓకేనా? ఎందుకంటే కొన్ని కన్స్ట్రెయింట్స్ ఉంటాయి లీగల్ గా, అవన్నీ చెప్పలేం మీకు. చాలా నిదానంగా, సేఫ్టీ is first priority, ఓకేనా?
నిదానంగా వెళ్ళాలి. ఎవరు స్లోగా వెళ్తే వాళ్ళని ఎక్కువ కెమెరా కవర్ చేస్తుంది. మేడం ప్లీజ్ ఫ్లాగ్ ఆఫ్ చేయండి. సరే రండి. సార్, ఇప్పుడు ప్లాన్ ఎటు మనం ఇలా వెళ్ళి అమరావతి రోడ్ లో మరొకళ్ళు ముందుండి ఆగి ఆగి కోఆర్డినేట్ చేసుకోవాలి. మీరు పిల్లలు కదా, నిదానంగా రావాలి, ఓకేనా? సార్ మీరు పదండి. చిన్న అంకుల్ వాళ్ళు వెనకాల పని అమ్మా.